హలో ఫ్రెండ్స్, కొన్నిసార్లు ఎవరి కర్మ వాళ్ళనే వెంటాడుతుంది. నాగబాబు నోటిదూల మంత్రి పదవి క్యాన్సిల్ అయింది అనే ప్రచారం అయితే జరుగుతుంది. టీడీపీ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఎట్టి పరిస్థితుల్లో నాగబాబుకి మంత్రి పదవి ఇచ్చేదే లేదని అధిష్టానానికి చంద్రబాబుకి అయితే తెలియజేస్తున్నారంట. ఇంకా టీడీపీ జనసేన లాస్ట్ ఎన్నికలో స్నేహబంధం పొత్తు వల్ల బంపర్ మెజార్టీ సాధించింది. గ్రామ స్థాయిలో కూడా టీడీపీ జనసేన బంధం అలాగే కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ చేసిన ఒక్క మాటతో స్నేహబంధం చెడిపోయిందా? ఇంకా పిఠాపురంలో టీడీపీ కార్యకర్తలను నాయకులను ఘోరంగా వర్మను అవమానించిన నాగబాబు ఎమ్మెల్సీ అయితేనే ఇలా మాట్లాడితే రేపు మంత్రి అయితే ఏ విధంగా మాట్లాడతారో అనే టార్గెట్ అయితే టీడీపీ నాయకులు అయితే మాట్లాడుతున్నారు. మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మనం ఇక టీడీపీ జనసేన లాస్ట్ ఎన్నికల్లో స్నేహబంధం అనేది బంపర్ మెజార్టీ కొట్టింది. ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ముగ్గురు కలయికలో బ్రహ్మాండంగా కూటమి అయితే పవర్లోకి వచ్చింది. జనసేనకు ఇరవై ఒక్క సీట్లు, టీడీపీకి అయితే నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చినాయి. ఇక నారా లోకేష్ అయితే పాదయాత్ర బ్రహ్మాండంగా ఉపయోగపడ్డది. చంద్రబాబు అరెస్టు, నారా లోకేష్ పాదయాత్ర, ఇలా పొత్తు పెట్టుకోవడం బంపర్ మెజార్టీ సాధించింది. అరే ఇతరులు కూడా అసూయ పడేలా వీళ్ళ స్నేహబంధం కొనసాగుతుంది. పాలన కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇలాగే టీడీపీ జనసేన పొత్తు అనేది అలయన్స్ కొన్ని సంవత్సరాల పాటు ఇలాగే కొనసాగాలని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. చాలా బాగుంది వీళ్ళ స్నేహబంధం, ఎలాంటి తేడా రావట్లేదు అంటున్నారు. కానీ లేటెస్ట్గా నాగబాబుకు ఎప్పుడైతే ఎమ్మెల్సీ వచ్చిందో అప్పుడే కుంపటిలో నిప్పు పడ్డదని కార్యకర్తలు అంటూనే ఉన్నారు. జనసేన పార్టీ పదకొండు సంవత్సరాల సందర్భంగా పిఠాపురంలోనే పెట్టుకున్నారు మీటింగ్, మంచిదే. టీడీపీ కార్య క్యాడర్ కూడా పిఠాపురంలో అయితే జనసేన మీటింగ్కు వచ్చే ప్రతి జనసేన కార్యకర్తలకు కూడా మజ్జిగ సప్లై చేసి, ఫుడ్ పెట్టి, వాటర్ సప్లై చేసి పోండి, బ్రహ్మాండంగా జనసేన పార్టీ సెలబ్రేషన్ చేసుకోపోండి. పదకొండు సంవత్సరాలంగా టీడీపీ క్యాడర్ కూడా పిఠాపురంలో అంత బ్రహ్మాండంగా సహకరించింది. కానీ స్టేజ్ పైన ఏం జరిగింది? నాగబాబు తూటాల్లాంటి మాటలు క్యాడర్ను కించపరిచే విధంగా టీడీపీ పిఠాపురంలో బ్రహ్మాండమైన నాయకుడు వర్మ ఇండిపెండెంట్గానే నలభై వేల మెజారిటీ పైగా గెలిచిన లోకల్ పట్టున్న నాయకుడును ఆ విధంగా మాట్లాడడం, కార్యకర్తలను కూడా ఘోరంగా అవమానించినట్టు మాట్లాడడం పిఠాపురంలో టీడీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. పిఠాపురంలో జనసేనకు ఓట్ బ్యాంకే లేదు. టీడీపీ క్యాడర్ మొత్తం సపోర్ట్ చేసింది, పవన్ కళ్యాణ్కి ఆ మెజార్టీ వచ్చింది. గతంలోనే టీడీపీ ఎంత స్ట్రాంగ్ ఉందో మనకు తెలిసిందే. కానీ అంత టీడీపీ క్యాడర్ ఉన్నా కానీ ఎవడు ఓటేయలేదు. Only Pawan Kalyan charisma, T Janasena కార్యకర్తల సపోర్ట్ వల్లనే వాళ్ళు ఓట్లు వేసినందుకే గెలిపించారు. ఏ పార్టీ సపోర్ట్ లేదు, ఎవడి సపోర్ట్ లేదు. ఎవడైనా గెలిపిస్తే వాడి కర్మ అనే విధంగా వర్మను ఇంత కించపరిచే విధంగా మాట్లాడితే అందులోనూ బీజేపీని కూడా కించపరిచినట్టే. అరే వర్మ గెలిపించలేదు సపోర్ట్, అలయన్స్లో మూడు పార్టీల సపోర్ట్ తోటి ఈ రేంజ్ మెజార్టీ వచ్చింది, పవన్ కళ్యాణ్ గెలిచిందంటే చాలా ఉందాతనం కూడా ఉంటుండే. కానీ ఏ పార్టీ సపోర్ట్ లేదు, ఓన్లీ జనసేన కార్యకర్తలే గెలిపించారంటే టీడీపీ కార్య కార్యకర్తలు ఓటర్లు కూడా రగిలిపోతున్నారు.
ఇక నాగబాబుకు ఎమ్మెల్సీ ఇస్తేనే ఈ విధంగా మాట్లాడితే రేపు చంద్రబాబు క్యాబినెట్లోకి మంత్రి పదవి ఇస్తే ఇంకా ఏ విధంగా మాట్లాడతారు? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు, మాటలకు అద్దు అదిపేయలేదు. జబర్దస్త్ స్టేజ్ మీద మాట్లాడినట్టు ఇంకా మంత్రి అని చూడడు, లోకేష్ అని చూడడు, సీఎం అని చూడడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఎట్టి పరిస్థితుల్లో నాగబాబుకైతే మంత్రి పదవి ఇచ్చేదే లేదు, ఇచ్చిన హామీని వెనక్కి తీసుకోవాల్సిందని టీడీపీ క్యాడర్ కానీ టీడీపీ మొత్తం నాయకులు కానీ లీడర్లు కానీ చంద్రబాబు నాయుడు గారికి అయితే ఇదే సిఫార్సు చేశారంట. ఇప్పట్లో అయితే నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చేదే లేదన్న ప్రచారం అయితే గట్టిగా జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ క్యాడర్ అయితే రగిలిపోతుంది. నాగబాబుకు మంత్రి పదవి ఇస్తే వర్మనేమో టీడీపీ సీట్ వదులుకొని ఎమ్మెల్సీ కూడా లేదు, అసలు ఎలాంటి ఓట్ బ్యాంక్ లేని నాగబాబుకు మంత్రి పదవి ఏంటని ఇంకా రగిలిపోతారు. టీడీపీ క్యాడర్ క్యాడర్ అయితే రగిలిపోతారు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సిల్ అయిందనే నేను టాక్ అయితే వినపడుతుంది. ఇంకా చూద్దాం చంద్రబాబు నాయుడు ఏ డిసిజన్ తీసుకుంటారో. ఇంకా పవన్ కళ్యాణ్ చేసిన మాటలు అయితే టీడీపీ క్యాడర్ని అయితే అయోమయంలో పడేసాయి. నాగబాబు అంటే ఏదో జబర్దస్త్ నుంచి వచ్చిండు, లైట్గా తీసుకుంటాడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. పది సంవత్సరాల అనుభవం ఉంది, పార్టీ పెట్టి డక్కి మొక్కులు తిన్న పవన్ కళ్యాణ్ పొత్తు కంటే ముందు ఏం మాట్లాడారు? కనీసం పవన్ కళ్యాణ్ మన దగ్గర డబ్బు ఉందా, ఓట్ బ్యాంక్ ఉందా, మన దగ్గర పోల్ మేనేజ్మెంట్ ఉందా, రకరకాల టీడీపీతో మనం ఎలా కంపేర్ చేసుకుంటాం, పదకొండు లాస్ట్ టైం రెండు చోట్ల ఓడించారు నన్ను, ఇప్పుడు కూడా గెలిపిస్తారా లేదో అడుక్కుంటున్నా, అదే అదే ఇస్తున్నా అని పిఠాపురంలో కూడా ప్రజల ముందు అడిగిండు. టీడీపీ సపోర్ట్ కూడా నా గెలుపు నీ చేతుల్లో పెడుతున్న వర్మ అని అంత గొప్పగా మాట్లాడిండు. గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్కి తెలియకుండానే నాగబాబు ఆ మాటలు మాట్లాడి ఉంటాడా? హండ్రెడ్ పర్సెంట్ ఆడ రాసుకొని వచ్చాడు కాబట్టి ఆ స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్కి తెలిసిందే. ఎందుకంటే పిఠాపురంలో వర్మ అనేది ఇంకా చాప్టర్ క్లోజ్ చేయాలి, పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డ చేయాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. అందుకే రగిలిపోతున్నాడు అంటే వర్మ వేరే కుంపటి పెట్టుకుంటాడా, లేకపోతే చంద్రబాబు ఏమన్నా హామీ ఇస్తాడా? మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీ ఇస్తే రెండో పవర్ పిఠాపురంలో మొత్తం ప్రజలందరూ వర్మ దగ్గరికే వెళ్తారు, ఇంకా పవన్ కళ్యాణ్ ఉనికి పోతుంది. అందుకే పిఠాపురంలో ఎమ్మెల్సీ రాకుండా పవన్ కళ్యాణ్ అడ్డుకున్నారని చాలామంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో. ప్రజెంట్ అయితే పవన్ కళ్యాణ్ చేసిన నలభై సంవత్సరాల టీడీపీని మనమే నిలబెట్టామంటే కనీసం నిలబెట్టేంత శక్తి ఉంటే యాభై సీట్లన్నా పోటీ చేయొచ్చు కానా, ఇరవై ఒక్క సీట్లు ఎందుకు పోటీ చేశావు? ఇరు వంద వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే బీజేపీ సపోర్ట్ లేదా, టీడీపీ సపోర్ట్ లేదా, ఇద్దరు పార్టీల సపోర్ట్ తేటే కదా వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టింది. ఓన్లీ సింగిల్గా Janasena hundred percent strike rate ఎక్కడొచ్చింది? టీడీపీ ఓట్లు లేవా, బీజేపీ ఓట్లు లేవా అని ఇవే ఈ మాటలే రెండు పార్టీలు మంచి స్నేహబంధంగా ఉండంగా ఈ మాటలతోటి డివైడ్ అయిపోయి మూడు రోజుల నుంచి రెండు పార్టీల నాయకులు అయితే దుమ్మెత్తిపోసుకుంటున్నారు. ఓ సందర్భంలో చంద్రబాబును పొగుడుతున్నాడు, నారా లోకేష్ను పొగిడిండు. కానీ నలభై సంవత్సరాల టీడీపీని మేమే నిలబెట్టామంటే కార్యకర్తలు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఆ మాటను? టీడీపీకి ఉన్న చరిత్ర ఏంటి, ఎన్నిసార్లు అధికారంలోకి ఉంది, ఎన్ని సీట్లు గెలిచింది, ఉమ్మడి రాజధానిలో కూడా రెండు వందల అరవై సీట్లు గెలిచిన చరిత్ర ఎన్టీ రామారావు నుంచి ఆ చరిత్ర, దాని దాని గత చరిత్ర ట్రాక్ రికార్డు ఆ రేంజ్లో ఉంది. ఆ పార్టీని మనం నిలబెట్టామంటే కార్యకర్తలు ఎలా జీర్ణించుకుంటారు? జీర్ణించుకోలేకపోతున్నారు. నాగబాబు మాటలకు వర్మ కూడా కౌంటర్ అయితే స్ట్రాంగ్గానే ఇచ్చాడు. పిఠాపురంలో ఎవరో వచ్చి నా ఉనికిని ఇక్కడ లేకుండా చేయాలంటే వాళ్ళ తరం కాదు, ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు. పిఠాపురం లోకల్ వర్మ, నాకు గ్రామ స్థాయి నుంచి ప్రతి విలేజ్ నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. ఎంతోమంది గోదావరి ఎక్స్ప్రెస్ వస్తుంటుంది, ఎంతోమంది ఎక్కుతారు దిగుతారు పోతారు, కానీ వర్మ పిఠాపురం లోకల్ అనే విధంగా స్ట్రాంగ్ కౌంటర్ అయితే నాగబాబు ఇవ్వడం జరిగింది. ఇదంతా మంచిగున్న స్నేహబంధం. పవన్ కళ్యాణ్ మనకు ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు? నా గెలుపు నీ చేతిలో పెడుతున్నా, నువ్వే గెలిపియాలనే విధంగా ఈ మాట మాట్లాడిన తర్వాత కూడా నాగబాబు వర్మను, టీడీపీ కా క్యాడర్ను, అందరినీ బీజేపీ కార్యకర్తలను ఈ విధంగా కించపరిచే విధంగా మాట్లాడితే ఎవరు జీర్ణించుకుంటారు? లాస్ట్ టైము ఓడిపోయిన చోట్ల రెండు చోట్ల ఎక్కడ గెలిచినా కానీ పవన్ కళ్యాణ్ అభ్యంతరాలు లేకపోతున్నాయి. కానీ పిఠాపురంలో కాపులు అనేది ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉంటారు. అక్కడ పిఠాపురంలో వర్మ సపోర్ట్ లేకపోతే గెలుపు అనేది అంత ఈజీ కాదు. అందుకే అవన్నీ తెలుసు కాబట్టి చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వర్మను రిక్వెస్ట్ చేసి క్యాన్సిల్ చేపించి ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ అడ్డగా మారిపోతుందా లేకపోతే వర్మ వేరే కుంపటి పెడతాడా అనేది డిసైడ్. నాగబాబుకు మంత్రి పదవి వస్తుందా లేదా, మొన్నటి చేసిన వ్యాఖ్యలకు టీడీపీ క్యాడర్ రగిలిపోతుంది. ఈ మాటలు ఏవి పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లోకి మంత్రి పదవి ఇస్తాడా లేదా అనేది మీరు కామెంట్ రాయండి. నాగబాబుకు మంత్రి పదవి గిట్లా వచ్చిందనుకో, నందమూరి బాలకృష్ణను టార్గెట్ చేస్తాడు. ఎప్పుడు వచ్చావు అనేది కాదు, ఎప్పుడు మంత్రి అయ్యామనేదే లెక్క. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి కాలేదు బాలకృష్ణ, నేను డైరెక్ట్ మంత్రినైనా. ఇలాంటి టార్గెట్ మాటలు కూడా ఎలక్షన్ ముందు డివైడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాలకృష్ణను టార్గెట్ చేసి మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే బాలకృష్ణ అంటే నాగబాబు దూసుకుంటా మాటలు ఎంత అంటే అంత వచ్చేస్తూనే ఉంటాయి. ఇంకా వెయిటింగ్, త్వరలో ఏం జరగబోతుంది, మంత్రి పదవి వస్తుందా రాదా అనేది. Thank you.